Hi friends, welcome back to itsmyflavor. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టమాటో రైస్ అండి. కూరగాయలు ఏం లేనప్పుడు సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఈ టమాటో రైస్ మనము పిల్లలకి లంచ్ బాక్సెస్ కానీ ఆఫీస్కి కానీ క్యారేజ్గా ఈజీగా చేసి పంపించవచ్చండి. చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సింపుల్ రెసిపీ ఎలా చేయాలో ఈరోజు చూద్దాము. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టమాటో రైస్ ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ముందుగా టమాటో రైస్ చేసుకోవడానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని తీసుకొని ఇలా కుక్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. రైస్ అనేది మనము టమాటో రైస్ చేస్తున్నాం కాబట్టి మెత్తగా లేకుండా ఇలా పలుకు పలుకుగా కుక్ చేసుకోవాలండి. రైస్ని ఇలా చల్లారబెట్టుకున్న తర్వాత ఇప్పుడు టమాటో రైస్ చేద్దాం. ఇప్పుడు టమాటో రైస్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. కడాయిలోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకుందామండి. మనకి టమాటో రైస్కి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్లోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ఉద్దిపప్పు, అలాగే ఒక స్పూన్ పచ్చెనగపప్పును వేసుకుందాము. వీటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. పోపు దినుసులు అనేది మనకు బాగా వేగాయి కదా, దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఒక ఆనియన్ యాడ్ చేసుకుందాము. అలాగే రెండు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని యాడ్ చేసుకుందాము. రెండు రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకుందాం. మనకు ఆనియన్స్ అనేవి బాగా వేగిపోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. అప్పటి వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాయి కదా, దీంట్లోకి ఒక పావు స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన రాకుండా ఉండేంత వరకు వేయించుకోవాలి. అల్లం పేస్ట్ అనేది మనకు బాగా వేగిపోయింది. దీంట్లోకి మీడియం సైజులో ఉండే త్రీ టమాటోస్ని చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. టమాటోస్ అనేవి పూర్తిగా ఉడికిపోయి మెత్తగా గుజ్జులాగా అయిపోవాలి. అప్పటి వరకు కలుపుకుంటూ కుక్ చేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేద్దాము. మూత పెట్టినట్లయితే మనకి టమాటోస్ అనేవి చాలా తొందరగా కుక్ అవుతాయి. చూడండి, మనకి టమాటోస్ అనేవి బాగా మెత్తగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ స్పూన్ కారం వేసుకుందాము. అలాగే చిన్న స్పూన్తో పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, అలాగే పావు స్పూన్ జీలకర్ర పొడి. ఈ మసాలాస్ని ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన రాకుండా బాగా వేయించుకుందాం.
అలాగే రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేను రైస్లో సాల్ట్ యాడ్ చేసుకున్నానండి కుక్ చేసుకునేటప్పుడు, అందుకు నేను తక్కువగా వేసుకుంటున్నాను. రైస్లో ఎవరైనా సాల్ట్ యాడ్ చేయని వాళ్ళైతే ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ రైస్ సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, టమాటా మిశ్రమం అనేది బాగా కుక్ అయింది కదా. దీంట్లోకి ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందాం. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మనకు రైస్కి టమాటా ఫ్లేవర్ అనేది చాలా బాగా పడుతుంది. ఇలా రైస్ మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. చూడండి, మనకు రైస్ అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకుందాం. చూడండి, మనకి simple and taste tomato rice అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.